పేద ప్రజల కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తి జక్కల లింగయ్య అని సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు ఎండి సలీం అన్నారు. ఆయన పోరాటం స్ఫూర్తిదాయకమని అన్నారు. జక్కలి లింగయ్య మూడవ వర్ధంతిని నల్లగొండ పట్టణం పెద్దబండలోని సిపిఎం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. లింగయ్య చిత్రపటానికి సిపిఎం నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సలీం మాట్లాడుతూ నల్లగొండ పట్టణంలోని పెద్దబండ ప్రాంతంలో సిపిఎం పార్టీ నిర్మాణం కోసం జక్కల లింగయ్య అహర్నిశలు కృషి చేశారని తెలిపారు. రైతులు, సామాన్య ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఆయన చేసిన పోరాటం మరవలేనిదని, ఆయన పోరాట స్ఫూర్తిని తీసుకొని పార్టీ శ్రేణులు ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గాదె నరసింహ, పాకలింగయ్య, కోట్ల అశోక్ రెడ్డి, అవుట రవీందర్, నోముల యాదయ్య, కొత్త అశోక్, తెలకపల్లి శ్రీను, రత్నం యాదగిరి, దాసరి ఆనంద్, యాదగిరి రెడ్డి, వెంకన్న, బాలలింగయ్య, కొత్త సోమలింగం, ఎల్లయ్య, రామలింగయ్య, చంద్రమ్మ, దుర్గమ్మ, యాదమ్మ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ జక్కలింగయ్య గారు, జోహార్ కామ్రేడ్ జక్కలింగయ్య గారు, జోహార్ కామ్రేడ్ జక్కలింగయ్య గారు, వర్ధిల్లాలి ఎర్ర. ఈ ప్రాంతంలో మంచినీళ్లు, లో వోల్టేజీ సమస్య తీవ్రంగా ఉండేది. ఈ రెండు సమస్యల పరిష్కారం కోసం నిరంతరం వారి భార్యకు మార్గదర్శకాలను ఇస్తూ ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య పరిష్కారం కోసం లతీసాబ్ గుట్ట నుంచి ప్రత్యేకమైనటువంటి పైప్ లైన్ని తీసుకొచ్చినటువంటి నాయకుడు, ఈ ప్రాంత దాహార్తిని తీర్చినటువంటి నాయకుడిగా ఉన్నాడు. ఇంతవరకే కాకుండా వ్యవసాయ కార్మికులకు సంబంధించినటువంటి, రైతులకు సంబంధించినటువంటి కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా లోన్లు ఇప్పించేటటువంటి దగ్గర కానివ్వండి, వాళ్ళ హక్కులు కాపాడేటటువంటి దగ్గర కానివ్వండి, ఆ లోన్లు మాఫీ చేసేటటువంటి దగ్గర కానివ్వండి, అనేకమైనటువంటి కృషి చేసినటువంటి నాయకుడు లింగయ్య గారు. తన చివరి శ్వాస వరకు కూడా ఎర్రజెండాని వీడకుండా ఎర్రజెండాని పట్టే ముందుకు సాగినటువంటి నాయకుడు. ఆయన ఆశయ సాధన కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మరింత సిపిఐఎం పార్టీ కృషి చేస్తుందని చెప్పి, ఈ ప్రాంతంలో ఉండేటటువంటి పేదలకు సంబంధించినటువంటి ఇండ్లు, ఇండ్ల స్థలాలు, ఇతర సమస్యల మీద రాబోయే కాలంలో కూడా వారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం కొట్లాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
జక్కల లింగన్న గారి మూడవ వర్ధంతి సందర్భంగా పెద్దబండ సిపిఎం పార్టీ శాఖ ఆధ్వర్యంలో పెద్దబండ సెంటర్లో ఉన్నటువంటి పార్టీ కార్యాలయం దగ్గర వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. లింగయ్య గారు పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం ఎంతో కష్టపడి వారి యొక్క సహకారంతో పార్టీ ఇక్కడ అభివృద్ధి పదంలో నడిచింది. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి పార్టీ కూడా పనిచేస్తూ వారి ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
గారి వర్ధంతి, మూడవ వర్ధంతి ఈరోజు పెద్దబండ సెంటర్లో నిర్వహించుకుంటా ఉన్నాం. నిరుపేదల ఎమ్మటి ఉండి పెద్దబండ గ్రామానికి ఏం చేసిండు అనేది ఇక్కడ ప్రజలకు తెలుసు. 214 సర్వే నెంబర్లో నిరుపేదల భూమిని ఎలా తేవాలి, ఏం గుడిసెలేసి ఏ రకంగా ఇళ్ల పట్టాలు ఇప్పించిన ఘనత లింగనకుంది.